SBN Telugu channel స్వాగతం. అరకాలపల్లెలో ఘనంగా గణేష్ నిమజ్జనం. లడ్డు కైవసం చేసుకున్న విగ్రహదాత రఘునాథ్ రెడ్డి. చిగురుమామిడి మండలం అరకలపల్లి గ్రామంలో గత 9 రోజులుగా నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. 9 నవరాత్రులు వేద పండితులు గుజరాజన్న శర్మ ఆధ్వర్యంలో పూజలు అందుకున్న గణనాథుని మంగళవారం రోజున ఊర చెరువులో డప్పు చప్పులు కోలాటం ఆటపాటలతో నిమజ్జనం చేశారు. అరకాలపల్లెలో నిర్వహించిన గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా విగ్రహదాత Lakshmi charitable trust chairman senior journalist Gade Raghunath Reddy, Lasya Reddy దంపతుల కలశంతో పాటు వేలంపాటలో లడ్డూను సైతం కైవసం చేసుకున్నారు. అనంతరం నిమజ్జన యాత్ర యువకులు మహిళలు డ్రెస్ కోడ్తో సాంప్రదాయ దుస్తులతో స్వామివారి నిమజ్జన వేడుకల్లో పాల్గొని కోలాటం ఆటపాటలతో సోమవారం సాయంత్రం ప్రారంభమైన నిమజ్జన యాత్ర మంగళవారం ఉదయం 10 గంటల వరకు గణనాథుని నిమజ్జనం కొనసాగింది. అనంతరం స్థానిక సంగాజీపేట చెరువులో గణనాథుని నిమజ్జనం చేయడం జరిగింది. మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిమజ్జన వేడుకల్లో స్థానిక ఎస్ఐ రాజేష్, పోలీస్ సిబ్బంది భారీ బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, గ్రామస్తులు, మాజీ ప్రజాప్రతినిధులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.